అబ్బాయి, కోడ్ మొత్తం ఎర్రర్ వస్తుంది. టూ డేస్లో ఎలా ఫిక్స్ చేయాలి దీన్ని?
ఆడుతూ పాడుతూ పని చేస్తూ ఏంటి క్షేమ పాపం వర్క్ టెన్షన్లో ఉండట్టుంది.
ఛే, ఇలా కాదు, ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకొని వద్దాం.
అలుపు సొలుపేముంటది. క్షేమకి కోడిలో ఎర్రొస్తున్నట్టుంది. మనం దీన్ని ఫిక్స్ చేద్దాం. చాలా రోజులయ్యింది ఈ కంప్యూటర్ని వాడి. ఏం పర్లేదు, కోడింగ్ అయినా కోడి కూరైనా అవలేలగా చేసేస్తా. స్టూడియో డాటచ్ కోనియో డాటచ్, ఆ గుర్తొచ్చింది. Charles Babbage is the father of computer. C P U is the heart of computer. ఇప్పుడు దీన్ని నేను ఫినిష్ చేసేస్తా. Control C, control V, A work అవుతుంది.
అత్తయ్య, ఏం చేస్తున్నారు మీరు? అది ఆట బొమ్మ కాదు, it's call laptop.
Shema, అది
ప్లీజ్ దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
సారీ షేమా, వెళ్ళిపోతున్నానులే.
త్వరగా ఫిక్స్ చేయాలి దీన్ని. ఇదేంటి కోడ్ సక్సెస్ అని చూపిస్తుంది? అయ్యో, అత్తయ్య గారిని అనవసరంగా తిట్టేశానే. అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య, పంది పిల్లకి పాండ్స్ పౌడర్ విలువ తెలీదు అనుకున్నాను, కానీ అది తప్పని నిరూపించారు.
చెప్పు షేమా. ఇది నన్ను పొగుడుతుందా తిడుతుందా?
నిజం చెప్పండి, కాలిఫోర్నియా స్టీవర్ట్ యూనివర్సిటీలో ఎథికల్ హ్యాకింగ్ టాపర్ మీరే కదా? మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు మెయిన్ కంపెనీ ఫైర్ వాల్ని హ్యాక్ చేస్తే ఆ company C E O highest salary of the decade ఇచ్చింది మీకే కదా?
టాపరా తొక్క, చాట్ జీపీటీలో పెడితే అదే వచ్చేసింది.
చాటా చీపిరా, చాట్ జీపీటీ అయి ఉంటుంది.